V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
P C C గారి ఆదేశాల మేరకు మరి కార్యక్రమం చే జరిగింది. ఈ కార్యక్రమానికి టౌన్ ప్రెసిడెంట్ జార్జి గారు, కిషన్ సేఠ్ గారు, సంతు, అలాగే షఫీ గారు, కిరణ్, మిగతా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా మహిళా సంఘాలందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చరిత్రలో అక్షరాలు బంగారు అక్షరాలతో లిఖించబడే అదేవిధంగా మరి ఈరోజు మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఫార్టీ టూ పర్సెంట్ బీసీ కులగణన చేసిన తర్వాత డిక్లేర్ చేయడం అనేది చాలా సంతోషం. మరి అలాగే ఎస్సీ సబ్ ప్లాన్ కూడా, సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది. ఇన్ని రోజుల చరిత్రలో ఇంత ధైర్యం చేసి ఇంత క్షుణ్ణంగా పరిశీలించి చేయడం అనేది చాలా సంతోషం. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఏ రోజైతే మాట అన్నారో ఆ మాటను తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు మరి దాన్ని సీరియస్గా తీసుకొని బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఈ కమిటీ వేయడం జరిగింది. మరి సంగారెడ్డి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మరి చాలా హర్షిస్తున్నారు. మరి ప్రతిపక్షాలు కూడా మరి సామూహికంగానే మేము కూడా దీనికి మద్దతు ఇస్తామని తెలపడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా పిసిసి గారు రావడం, బీసీగా ఉండి ఈ కుల్ బీసీలకి ఈ ఇంత మంచి న్యాయం చేసినందుకు మా తరపున అందరి తరపున పిసిసి గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మిగతా కమిటీ మెంబర్లు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ప్రజలారా, ఇంత మంచి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మనకు మరి ఎంతో అండగా ఉంటుంది. ముందు ముందు కూడా మనకు అన్ని సదుపాయాలు కల్పించిన పార్టీని మనం బలోపేతం చేయడానికి మీ అందరికీ మరి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ వల్ల గతంలో వాళ్ళు ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో మీటింగ్లు పెట్టి, ఎన్ని ధర్నాలు చేసినా ఏ పార్టీ కూడా ఇంత సునాయాసంగా, ఇంత ఈజీగా, ఎంత కష్టమైనా మనకు మన కోసం కాంగ్రెస్ పార్టీ చేసి పెట్టింది. కాబట్టి ఇది ఆదర్శంగా మొత్తం భారతదేశం కూడా మన తెలంగాణ ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా చేసే విధంగా ఒక మార్గాన్ని మనం చూపించినాము. మరి దానికి అందరూ కూడా కృతజ్ఞత భావంతో ఉండి మనము మన ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా నాయకుడు జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు జార్జ్ పర్యవేక్షణలో మరి తెలంగాణ రాష్ట్రమంతా ఈరోజు పండుగనే పండుగ. అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ కల్పించి ప్రతి వానికి న్యాయం కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రాహుల్ గాంధీ నాయకత్వంలో, సోనియమ్మ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ పర్యవేక్షణలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారి మా నాయకత్వంలో, ఒక బీసీ పిసిసి అధ్యక్షుడు మొట్టమొదటిసారి వారి నాయకత్వంలో, అలాగే మా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకొచ్చి అమలుపరిచి ఈరోజు అసెంబ్లీ ప్రవేశపెట్టిన దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో, మా ఇన్ఛార్జి మినిస్టర్ కొండ సురేఖ గారి నాయకత్వంలో, మా నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, బీసీ నాయ మంత్రులు, ఎస్సీ మంత్రుల నాయకత్వంలో ఈరోజు ఎస్సీ ప్లాను అట్లే బీసీ ప్లాను అమలుపరిచి రాష్ట్రానికే వన్నె తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సభాముఖంగా వారందరికీ కూడా, మా మంత్రులకు అందరికీ కూడా తెలంగాణ పార్టీ తరపున, జిల్లా పార్టీ తరపున, నగర పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.